నమస్తే, నా పేరు బన్నీ, నాది మరికల్ మండలం, మరికల్ నగర ఉపాధ్యక్షులు. అయితే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 2.5 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఈ రోజు దాకా అనేక మంది పేద విద్యార్థులు ఈ యొక్క స్కాలర్షిప్ వల్లనే చదువుకొని వస్తూ ఉంటారు. అంటే మనం చూస్తూ ఉంటే అనేక ప్రైవేట్ కాలేజీలు కూడా ఈ యొక్క స్కాలర్షిప్ ఆదాయం వల్లనే, స్కాలర్షిప్ వచ్చినటువంటి ఆదాయం వల్లనే విద్యార్థులు చదువుతూ ఉంటారు. అంటే 2.5 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఈ రోజు దాకా ఏ విద్యార్థి కూడా స్కాలర్షిప్ ఇవ్వలే. 3,500 కోట్ల స్కాలర్షిప్ విడుదల చేయని ప్రభుత్వం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే విద్యార్థులతోని వచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా చెలగాట మారుతూ ఉంది. అంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కానీ మరి ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రెండు కూడా విద్యార్థులతో చెలగాట మారుతూ ఉంది. అనేక మంది పేద విద్యార్థులు ఈ యొక్క ప్రైవేట్ కళాశాలలో చదువుకోవాలంటే ఈ యొక్క స్కాలర్షిప్ ఆదాయం వల్లనే చదువుకొని తిరిగి మళ్ళీ రిటర్న్గా వస్తారు. ఇదే ఉమ్మడి పాలమూరు జిల్లాలో చూస్తూ ఉంటే అనేక మంది పేద విద్యార్థులు ఇతర జిల్లాల నుంచి పాలమూరు జిల్లాకు వచ్చి చదువుకున్నటువంటి సందర్భాలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ మనం చూస్తూ ఉంటే స్కాలర్షిప్ పడపోతే ఆ విద్యార్థులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఈరోజు మనం చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం కూడా బంద్కు పిలుపునిచ్చింది. అంటే వారం రోజులు కానీ నెల రోజులు కానీ ఇలాగనే బంద్ చేసుకొని ఉంటే మాలాంటి విద్యార్థుల బతుకులు ఏమైతాయని నేను ఈరోజు విద్యార్థి నాయకుడు ప్రశ్నిస్తూ ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఇప్పటిదాకా కూడా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. మీకు ఇన్ని పైసలు వేస్తాం, మీకు అన్ని పైసలు వేస్తాం అంటే మా విద్యార్థులను అసలు ఎట్లా చూస్తున్నారంటే ఒక విమర్శించినట్టు మీకు ఒక పని మనుషులాగా మా విద్యార్థులను చూస్తూ ఉన్నారు. అంటే మాకు మా స్కాలర్షిప్, మాకు ఈ విద్య, ఈ తెలంగాణ తెచ్చిందే మాలాంటి విద్యార్థులు. కానీ ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా విద్యార్థులతో చెలగాటమాడి మా విద్యార్థులను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్స్ కాకుండా అనేక అనేక ఇటువంటి అనేక ఇబ్బందులు, అంటే హామీలు ఇచ్చి 6 హామీలు ఇచ్చి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు గెలిచింది. కానీ మనం చూస్తూ ఉంటే విద్యార్థుల ఫ్రీ బస్ అని పెట్టి ఇలా అనేక అనేక అసలు ఎట్లా అంటే ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి యువత కానీ విద్యార్థి కానీ అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కానీ ఈ రోజు దాకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ సొంతంగా ఆలోచిస్తూ ఉన్నారు కానీ మా విద్యార్థుల పట్ల ఆలోచిస్తలేరు. ప్రెస్ మీట్లు పెట్టి మీకు ఎంత కావాల్సినంత పైసలు ఇస్తాం, లేకపోతే కాలేజీలు బంద్ చేసుకోండి, లేకపోతే ఏమన్నా చేసుకోండి మీ ఇష్టం వచ్చినారంటే మా విద్యార్థులను ఎవరు పట్టించుకోవాలని నేను అడుగుతా ఉన్నా. అదే తెలంగాణ ఉద్యమంలో అనేక మంది మాలాంటి పేద విద్యార్థులే ఆ యొక్క తెలంగాణను సాధించుకొని తెచ్చినాం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఈ యొక్క తెలంగాణలో ఏ విద్యార్థి కూడా ఒక గొప్ప స్థాయికి ఎదగాలంటే ఆ విద్యార్థికి స్కాలర్షిపే ఒక మెయిన్ అవకాశం, ఒక విద్యనే మెయిన్ అవకాశం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఆ విద్యార్థులకు ఆ విద్య లేదు, కాలేజీలు బంద్ పడ్డాయి, ఆ స్కాలర్షిప్ వస్తలే, విద్యార్థులు కాలేజీలకు పోతలే. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే విద్యని చదువుకోవాలా లేకపోతే మేము ఆపేయాలా అన్నట్టు ఈ యొక్క మా పరిస్థితి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. అంటే ఈ రోజు దాకా కూడా ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా మా విద్యార్థుల పైన స్పందిస్తలేరు. దయచేసి మా విద్యార్థుల పైన స్పందించి మా విద్యార్థులకు స్కాలర్షిప్ పడే విధంగా మీరు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మరి అనేక మాలాంటి విద్యార్థి నాయకులు అనేక ఈ యొక్క స్కాలర్షిప్ మీద అనేక ఉద్యమాలు చేస్తూ ఉంటే మాకు బహుమతిగా మా మీద కేసులు పెట్టి లాఠీ చార్జ్ చేసి జైళ్ళకు పంపుతా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మీకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఈ రోజు దాకా ఇప్పటిదాకా మాకు స్కాలర్షిప్ కనుక పడకపోతే మాలాంటి ఉద్యమ ఇట్లాంటి నాయకులు అనేక మంది విద్యార్థుల కోసం నిరంతరం కొట్లాడి మాకు స్కాలర్షిప్ మాకు న్యాయం జరిగేదాకా మేము పోరాడుతూ ఉన్నామని కూడా మీరు వెంటనే మాకు స్కాలర్షిప్లు విడుదల చేయాలి. మీ జీతాలు మీరు ఆపుకోండి, మా విద్యార్థుల కోసం కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు మీరు ఏర్పాటు చేస్తేనే కదా మాలాంటి విద్యార్థులు ఎంతోమంది చదువుకొని ఈ యొక్క తెలంగాణలో కానీ ఈ యొక్క దేశంలో కానీ మొట్టమొదటి స్థాయిలో ఉంటాం. కానీ మనం చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సభలకు వెళ్ళి మా యొక్క విద్యార్థులు మా తెలంగాణలో అంత అభివృద్ధి చేసినాం, ఇంత అభివృద్ధి చేసినాం చెప్తా ఉన్నారు. కానీ మనం చూస్తూ ఉంటే బయట ఒక లోన లొటారం పైన పటారం అన్నట్టు ఈ యొక్క పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి వెంటనే ఈ యొక్క స్కాలర్షిప్ని విడుదల చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. అంటే గవర్నమెంట్ చెప్తా ఉంది, అంటే మేము ఒక ఉద్యమాలు మేము ఎక్కువ చేస్తూ ఉంటే మా పైన ఇంకా చేస్తాం, మీకు చెప్తాం, అది చెప్తాం, ఇది చేస్తాం అని చెప్పి మూసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ రోజు దాకా కూడా విద్యార్థులకు స్కాలర్షిప్ మాత్రం ఇస్తలేదు. అంటే మేము ఈ రోజు దాకా కన్నా ఇప్పటిదాకా కన్నా ఇంకా పడకపోతే కానీ మా ఉద్యమం మీరుతో ఆగదు. మా ప్రాణాలు పోయినా పర్లేదు కానీ మాలాంటి విద్యార్థులకు అందరికీ న్యాయం జరిగేదాకా ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎప్పుడు నిరంతరం విద్యార్థుల పట్ల తోడుండి కొట్లాడి స్కాలర్షిప్ పడే విధంగా చేస్తానని కూడా.